Welcome to our channel. శని ఆశీస్సులతో ఈ రాశి వారికి దశ తిరగబోతుంది. జూన్ 29 కుంభరాశిలో శని తిరోగమనంలో సంచరిస్తాడు. ఇది అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. కానీ కొన్ని రాశుల వారికి అనుకూలమైన పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. నవగ్రహాల్లో శని కర్మకారకుడు. చేసే పనికి రెట్టింపు ఫలితాలను ఇస్తాడు. శని సంచారం అన్ని రాశుల వారిపై భారీ ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. శని 9వ గ్రహాల్లో నెమ్మదిగా కదిలే గ్రహం. శని ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారడానికి 2.5 సంవత్సరాల సమయం పడుతుంది. శని ప్రస్తుతం 30 సంవత్సరాల తర్వాత తన సొంత రాశి అయిన కుంభరాశిలో సంచరిస్తాడు. 2025లో తన స్థానాన్ని మార్చుకుంటాడు. శని రాశిలో మార్పు మాత్రమే కాదు, అన్ని రకాల కార్యక్రమాలు అన్ని రాశులపై ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. మేషరాశి వారు శనిగ్రహం తిరోగమనం మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. వైవాహిక బంధంలో ఎటువంటి లోపము ఉండదు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదృష్టం మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. పెండింగ్ల పనులు పూర్తి చేస్తారు. పనిచేసే చోట మీ పై అధికారులు ప్రశంసలు పొందుతారు. వృషభ రాశి వారు ఈ రాశి వారి శనిగ్రహం తిరోగమనం సాధనకు మీకు ఇవ్వబోతూ ఉన్నారు. ఈ విధంగా మీరు అన్ని పనులు సులభంగా పూర్తి చేస్తారు. వివిధ రకాల ఇబ్బందులు మీకు అనుకూలంగా మారుతాయి. కొత్త ప్రయత్నాలు మీకు విజయాన్ని చేకూరుస్తాయి. జీవితంలో అన్ని రకాల యోగాలు పొందుతారు. కన్యా రాశి వారు ఈ శని తిరోగమన సంచారం వల్ల మీకు ఉద్యోగంలో పదోన్నతి, జీతభత్యాలు పెరుగుతాయి. పై అధికారులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఈ కాలంలో మీరు మీ ప్రతిభకు గుర్తింపు కలుగుతుంది. అన్ని రకాల పనుల పట్ల ప్రశంసలు అందుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.